మొమైత్ ఖాన్లా ఎందుకండి, సగ్గా సౌందర్య మీనలా తయారు చేయండి.
నువ్వు ఊరుకోరా. అమ్మాయితో కాస్త మాట్లాడాలి, మీరు కొంచెం బయటికి వెళ్తారా?
అలాగే.
వెళ్ళిపోయారండి.
నువ్వెళ్ళవే.
ఓహో, ప్యాకేజ్ నాతో కలిపాండి. అలాగేనండి, వెళ్ళిపోయాను అమ్మగారు.
నన్ను క్షమించమ్మా.
అయ్యో, ఇదేంటి అత్తయ్య?
సాటాడదానిగా నీ బాధను నేను అర్థం చేసుకోగలను. కాకపోతే నువ్వు నీ తండ్రి గురించి ఆలోచించినట్టు నేను నా కొడుకు గురించి ఆలోచించాను. నీ రాకతో వాడు బాగుపడితే మా వంశం ముందుకెళ్తుంది, లేకపోతే ముగిసిపోతుంది. జన్మనిచ్చేది తల్లయినా జీవితంలో చివరి క్షణం వరకు తోడుగా నిలిచేది భార్యే. తెలియక వాడేదైనా తప్పు చేసినా కడుపులో దాచుకో, కసురుకోకు.
చచా, అలాంటిదేం జరగదత్తయ్య. నా భర్తని కంటికి రెప్పలా చూసుకునే బాధ్యత నాది.
అమ్మా చిన్న బాగుంది, దా నువ్వు కూడా తిను, తీసుకో.
నాకొద్దు నాన్న, నువ్వు తిను. జాగ్రత్తమ్మా.
నువ్వెక్కడికి వెళ్తున్నావు?
ఇవాళ్ల నుంచి నేను వేరే గదిలో పడుకుంటాను.
అయితే నేను అక్కడే పడుకుంటాను.
నువ్వు గాయత్రికి తోడుగా ఇక్కడే పడుకోవాలి.
ఎందుకు?
అది
ఒంటరిగా పడుకోవాలంటే నాకు భయం.
అయితే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి పడుకో.
లేదు నాన్న, బాగా రాత్రి అయిపోయింది కదా, వాళ్ళమ్మ ఎక్కడో ఉంటుంది, అందుకని నువ్వు తనకి తోడుగా ఉండు.
సరే, మరి నాకు నిద్ర వస్తే పాట ఎవరు పాడతారు?
తను పాడుతుంది.
మా అమ్మలా నీకు పాడతాం వచ్చా? అయితే సరే. నిలబడ్డావే, దా. నువ్వు వెనక మీద వెంకటలక్ష్మి కంటే బాగున్నావు, నవ్వితే ఇంకా బాగున్నావు. అవును, నా పాప ఏది? పొట్టలో ఉందా? మరి మనకు శోభనం అయితే పాప వస్తుందని అమ్మ చెప్పింది.
వెంటనే రాదు, కొన్నాళ్ళు పోయాక వస్తుంది.
నాకు నిద్ర వస్తుంది, పడుకోనా? అయితే అనుకోచ్చు.
ఏమా రాత్రి
మీరు చెప్పినట్టే జోలపాడానత్తయ్య, బాగా నిద్రపోయారు.
అంటే
మీరు అనుకున్నదేది జరగలేదు.
యాహూ!
ఆహా ఆహా, పొద్దున్నే ఎంత శుభవార్త చెప్పావే నువ్వు.
చాలే చెప్పావే, ఆ పిల్లకి తెలిసిపోయింది మన అచ్చిబాబు గారికి సెల్ ఉంది కానీ సిమ్ కార్డు లేదండి.
ఇంకొక 10-15 రోజుల్లో నువ్వు వద్దు, నీ కొడుకు వద్దు అని పెట్టెట్టుకుని పుట్టింటికి పోతాయి.
ఆ తర్వాత పాపం అక్క మొగుడు పోయడం దిగులుతో పక్క, కొడుకు పిచ్చోడైపోవడం దిగులుతో పక్క, కోళ్ళు ఇల్లు వదిలేసిపోయిందని దిగులుతో పక్క. ఇంక చాలే.
చాలు. ఈ మూడు పక్కలతో చల్లమ పక్కెక్కేసి 3 నెలల్లో గ్యారంటీగా చచ్చిపోద్ది.
చచ్చిపోద్ది.
పక్కలో పల్లెల్లో ఉండే కాలనాగులు, నమ్మకం ముసుగులో చేసే పచ్చి మోసాలు, తస్మాత్ జాగ్రత్త.
ఈడొకడు మధ్య మధ్యలో హారర్ డైలాగులతో బెదర కొడతాడు.
ఈ హంతకుడు.
పెదవా, నోరు మూసుకోరా.
వచ్చేసిందమ్మా, సమయం వచ్చేసింది.
తెలుగును కూడా ముక్క ముక్కలు చేసేయడం వచ్చేసింది.
త్వరలోనే నువ్వు టీవీలో పళ్ళు గిలిస్తావు.
మా మంచి నాన్న.
అది సరే కానీ అమ్మా, పెద్దవాళ్ళం మేము ముదురు ముదురు విషయాలు మాట్లాడుకోవాలి. నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా.
అబ్బాయిస్తోనా అంకుల్స్తోనా?
అబ్బాయిలతో ఆడుకో, బతుకు బస్ స్టాండ్ అయిపోద్ది.
ఏ?
రాత్రి చెప్పాను కదమ్మా, నువ్వే కాస్త చొరవ తీసుకోవాలని.
రాత్రి మా కాపురానికి మొదటి రోజే కానీ ఆఖరి రోజు కాదుగా అత్తయ్య. ఎందుకు తొందరపడ్డావు? మెల్లగా ఆయన్ని మామూలు మనిషిని చేసే బాధ్యత నాది. మీరు నిశ్చింతగా ఉండండి.
మా పళ్ళుతో వేసుకున్నాను, దా స్నానం చేయించు.
నాకు పనుంది, మీ ఆవుని చేయించమను.
ఏంటి నిన్నటి నుంచి నువ్వే పని చేయకుండా అన్ని గాయత్రి చేత చేయిస్తున్నావు?
పెళ్ళయ్యాక మగాడి పనులు చూడాల్సింది భార్యే.
రండి, నేను చేయిస్తాను.
నా గుండెకు చెప్పింది గుడ్ మార్నింగ్, నా కలర్కు చెప్పింది బ్యాడ్ మార్నింగ్. తాను
ఎరా, నీకిప్పుడు తెల్లారిందా?
అంటే ఈరోజు అచ్చిబాబు గారు కొంచెం లేటుగా లేస్తారని.
లేటుగా కాదు, అందరికంటే ముందు వాడే లేచాడు.
అయ్య బాబాయ్, అదేటండి శోభనం అయిన తర్వాత తెల్లారుజామున పడుకోవాలి కానీ తెల్లారకుండా లేచిపోవడం ఏంటండి? కొంప తీసి రాత్రి ఏం జరగలేదా?
ఏమిటి జరిగేది? సున్నుండ్లు జంతుకులు బాగా తిని పెళ్ళం చేత పాట పాడించుకుని శుభ్రంగా పడుకున్నాడట. వాడికి పెళ్ళంటే భోజనాలు పెట్టడం, శోభనం అంటే స్వీట్లు తినడం అనుకుంటున్నాడు. తోకలా రోజంతా వాడితో కలిసి తిరుగుతావు. సంసారం అంటే ఏమిటో కాస్త అర్థమయ్యేటట్టు చెప్పు చావచ్చుగా.
అలాంటివి చెప్తే మీరు తోలు తీసేస్తారని భయపడి ఊరుకున్నానండి. ఇప్పుడు చెప్పారు కదా, ఇక నాకు వదిలేయండి. మన మొదలు ఎలా కామరాజు గోలా సంవత్సరం తిరిగేసరికి మీ చేతిలో వారసుడు ఉంటాడండి.
అదేగాని జరిగితే నీకు మోటార్ సైకిల్ కొనిస్తాన్రా.
ఒకవేళ కమల పిల్ల పుడితే కారు కొని ఇచ్చేయండి, ఈ లోపు డ్రైవింగ్ నేర్చేసుకుంటాను.
చిచి, నీకేం తెలదు,
ఏమండి ఆగండి.
వేస్ట్.
ఏమిటి నాన్నా?
చూడమ్మా, ఇది అది చేయట్లేదు.
ఈయనేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య.
ఏం లేదమ్మా, రోజు స్నానం చేయించాక వాడి బొగ్గలు చిదిమి దిష్టి తీసి నుదుటిని ముద్దు పెట్టుకుంటాను, అందుకని నిన్ను అలా చేయమంటున్నాడు.
అమ్మ చెప్పింది కదా, చెయ్యి.
ఒరే సుబ్రహ్మణ్యం,
తొందరగా నడొచ్చు బాబు. అమ్మగారు నాకు పర్మిషన్ ఇచ్చారు. పెచ్చెక్కించేస్తాను చూడు. దా.
ఏంటి ఇక్కడ తీసుకొచ్చావు? ప్రసాదం కోసమా?
కాదు.
మరి చెప్పుల కోసమా?
ఓరి నా ఫేస్ కట్ నీకు మరీ అంత బేవరస కనిపిస్తుందా? నీకు కొన్ని నగ్న సత్యాలు చూపించడానికి తీసుకొచ్చాను. అటు చూడు, అవేంటి అవేం చేస్తున్నాయి?
బొమ్మలు.
ఛీ, ఏదో సచ్చినోడా, గుళ్ళో కూడా ఇంటర్నెట్ పనిలేనా?
ఓసిన మహాజనానికి మరదల పిల్ల, నేను చూడమన్నది నిన్ను కాదే. ఎలా నువ్వు చూడు. ఛీ, ఆ బొమ్మలు కాదా, ఈ బొమ్మలు. అలా సూటిగా చూడు, ఏదేదో అనిపిస్తుంటది.
అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది?
వాటికి స్నానం చేయించట్లేదు, అందుకే బాగా దుమ్ము గుడ్డిపోయి అనిపిస్తుంది.
ఓ పని చేయి, ఓ సబ్బు షాంపూ అట్టుకెళ్ళి అట్లా స్నానం చేయించి వెళ్ళు.
అక్కడికి నీళ్ళు ఎట్టుకుని ఎలా వెళ్ళాలి?
ఓరి నా ఒక్కమ్మ కూడా మ్యాటర్ అది కదరా బాబు. ఆ ఆడబొమ్మ మగ బొమ్మ ఏం చేస్తున్నాయి?
ఒకదాన్ని ఒకటి గట్టిగా పట్టుకున్నాయి.
అమ్మయ్యా, సగం దారిలోకి వచ్చావు. అలా ఎందుకు పట్టుకున్నాయి?
పట్టుకుపోతే కింద పడిపోతాయి కదా.
వీడికి అసలు విషయం తప్ప మిగతా నాలెడ్జ్ ఎక్కువ, లాభం లేదు. డోసు పెంచాల్సిందే రా.
మరి వాటికి స్నానం?
ఆహా, నేడే చూడండి గొప్ప అవకాశం. నువ్వు మామూలు స్త్రీవి కాదమ్మా, మసాలా స్త్రీవి. దీన్ని చూస్తా ఉంటే నీకు అనిపిస్తుంది?
పాపం బయట జారిపోయింది, చూసుకోలేదు ఆవిడ.
వారెన్ని ఎవడికి రాని థాట్స్ నీ కొత్త ఏంట్రా బాబు. అరగ్రామ్ మెదడున్న పిచ్చికలు ఈగలు దోమలు కూడా కాపురాలు చేస్తున్నాయి వయసు వచ్చిన తర్వాత. లాభం లేదు, నీకు లైవ్ షో చూపించేయాల్సిందే. పద
పద.
ఏంట్రా ఆర్కెస్ట్రా ఖాళీ కూర్చున్నారంటే బేరాలు లేవా?
ఏడ్చావులే, గోదాట్లో నీళ్ళు ఇంకిపోవచ్చునేమో కానీ మా మల్లేశ్వరకు బేరాలు లేకపోవడమా?
చా,
కావాలంటే చూడు, కొట్టు కొట్టు డప్పెలా సిరిగిపోయిందో.
అంత బిజీయా?
ఇప్పుడు ఖాళీయే.
ఆహా, మల్లేశ్వరే
నువ్వా? నాకు తెలుసు, ఏదో ఒక రోజు నీకు మూడొస్తుంది వస్తావని.
నేను మూడొచ్చో నాలుగొచ్చో రాలేదు, నీతో చిన్న పని ఉంది.
ఇక్కడ చిన్న పని పెద్ద పని అంటూ ఏ ఉండదు.
అది కదా, నేను వచ్చింది మా అచ్చిపప్పు పని కోసం.
మొన్నే కదా పెళ్ళయింది, అప్పుడే సైట్ రాకా?
మెయిన్ ట్రాక్ దిక్కులేదు ఇక్కడ.
దిక్కులేదు ఇక్కడ.
అయితే ఓకే.
మా వాడికి మంచి ట్రైనింగ్ కావాలి, కావాలంటే రూపాయి ఎక్కువ ఇస్తానులే.
రూపాయి ఎక్కువ ఇస్తాను.
ఆ అర్థమైంది, నువ్వు వెళ్ళి బయట కూర్చో. నువ్వు
ఓసిన పట్నం వచ్చిన పతివ్రత ట్రైనింగ్ నాతోని. మా వాడు చిన్నపిల్లడు చూసి నేర్చుకుంటాడు. ఇది అచ్చిబాబు, ఇప్పుడు మేము ఇద్దరం లవ్ గేమ్ ఆడతాం. నువ్వు డీప్ గా అబ్జర్వ్ చేసి ఇదే గేమ్ ఇంటికెళ్ళి మీ ఆవిడ తాడే.
ఆడేస్తాను.
ఇప్పుడు చూడు ఫినిషింగ్ టచ్. ఇంకా డీప్కి వెళ్దాం, మా వాడికి అర్థం అవ్వాలి.
ఇంకోసారి ఇలాంటి గేమ్ చూపించావంటే చంపేస్తాను. Bad lady, bad lady, bad lady.
Or నా శివపుత్రుడు, ట్రైల్ రిచ్ చూపించింది, క్లైమాక్స్ నువ్వు చూపించావు. ఎలా?
అయ్ అక్కడొకమ్మ ఇక్కడొకమ్మ, భలే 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 భలే.
అది అమ్మ కాదు బాబు, బొమ్మ.
కాదు అమ్మే. అమ్మ అమ్మ అమ్మ, అందరికి ఎలాగెలా చెప్పవా?
తర్వాత చెప్తాను గాని నువ్వు ముందెళ్ళి అన్నం తిను. గాయత్రి, అబ్బాయికి అన్నం పెట్టమ్మా.
సరే అత్తయ్య, రండి వడ్డిస్తాను.
చీ, నా పిల్లానికి ఏమీ తెలదు.